చిర్రావూరి. చాలా మంది ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే పూజ చేయించేసుకుని అయిపోయిందండి పూజ, ఏడు శనివారాల వ్రతం పూర్తి అయిపోయింది అనుకుంటారు. యథార్థానికి ఏడు శనివారాలు వెంకన్న బాబుని దర్శనం చేసుకున్నాక తర్వాత వచ్చేటటువంటి ఏదో ఒక శనివారం నాడు మీరు మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి యొక్క అఖండ దీపం వెలిగించాలంటే ఏడు వారాలు దర్శనం చేసుకున్నటువంటి పుణ్యాన్ని, ఐశ్వర్యాన్ని మీ ఇంట్లో చల్లుకోవాలి. కాబట్టి వెంకన్న బాబు ఫోటో పెట్టుకుని కొత్త మట్టి మూకుల్లో నువ్వుల నూనెతోటి ఒక చక్కటి వత్తి వేసి అఖండ దీపం వెలిగించి పంతులు గారిని పిలుచుకుని అష్టోత్తరం చేయించుకుని స్వామివారిని బిలవదళాలతోటి, తులసి దళాలతోటి, రకరకాల పువ్వులతోటి ఆరాధించాలి. పానకం, వడపప్పు నైవేద్యం పెట్టాలి చలివిడిను. తర్వాత కనీసం ముగ్గురు ముత్తైదువులకి భోజనం పెట్టుకోవాలి. వాళ్ళకి బట్టలు పెట్టాలి. బట్టలు అంటే కనీసం రవికిల బట్టలన్నా పెట్టాలి.